గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మార్చి 14వ తారీఖు శుక్రవారము, ఫాల్గుణ మాసము పౌర్ణమి శుక్రవారము, హోళీ పండగ, సంపూర్ణ చంద్రగ్రహణము, అలాగే లక్ష్మీ జయంతి కూడా. చంద్రగ్రహణము సంపూర్ణ చంద్రగ్రహణము, దాని గురించి చాలామంది భయపడుతూ ఉన్నారు. అలాగే సోషల్ మీడియాలో వీటి గురించి విపరీతంగా వీడియోస్ వస్తూ ఉన్నాయి. చాలామంది ఏమని ప్రచారాలు చేస్తున్నారంటే, ఫలానా ఫలానా రాసుల వారికి గండం ఉంది, ఫలానా ఫలానా రాసుల వారికి రాజయోగాలు పడతాయి, ఈ గండాలున్న రాసులు నక్షత్రాలు ఏమైతే ఉంటాయో వారు ఫలానా గుడికొచ్చో ఈ ఫోన్ నెంబర్కి ఫోన్లు చేసో శాంతులు చేపించుకోవాలి, పరిహారాలు చేపించుకోవాలి, లేదంటే తీవ్రమైన దుష్పరిణామాలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు, బాధలు పడతారు అని రకరకాలుగా చెబుతూ ఉన్నారు. దాంతో ఆ వీడియోస్, ఆ టైటిల్స్ చూసి చాలామంది భయపడిపోతున్నారు. 14వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఉన్నది నిజమే, కానీ అది భారతదేశంలో ఏమాత్రము లేదు, కొంచెం కూడా భారతదేశం మీద ప్రభావము చూపించదు. కాబట్టి మనము ఏ విధంగా కూడా భయపడాల్సిన పని లేదు. ఏ రాశికి నక్షత్రానికి గండాలు లేవు, అలాగే ఏ రాశికి నక్షత్రానికి రాజయోగాలు లేవు. ఏ విధమైన పరిహారాలు శాంతులు ఎవ్వరూ చేయించుకోవాల్సిన పని లేదు. ఏ విధమైన నియమాలు ఇళ్లల్లో పూజా మందిరాల్లో పాటించాల్సిన అవసరం లేదు. అలాగే భారతదేశ పరిధిలో గర్భవతులు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద ఏ విధమైన ప్రభావము ఈ చంద్రగ్రహణం చూపించదు. అసలు పాక్షిక చంద్రగ్రహణం కూడా లేదు భారతదేశంలో. అసలు భారతదేశం మీద చంద్రగ్రహణం ప్రభావమే లేదు. ఎంతో కొంత ప్రభావం ఉంటే అది ఎంతో కొంత మన మీద కూడా చూపిస్తుందని ఒక భయం ఉంటుంది, దానికి తగ్గట్లు మనం జాగ్రత్త పడతాము. కానీ అసలు భారతదేశానికి లేనే లేదు. కాబట్టి మనము ఈ చంద్రగ్రహణము మార్చి 14వ తారీఖున ఏదైతే వస్తుందో దాని గురించి అసలు ఆలోచించాల్సిన ఆవశ్యకత కూడా లేదు. శుభ్రంగా అందరూ ఎప్పటిలాగే నిత్య పూజ చేసుకోండి. గర్భవతులు భయపడకుండా ప్రశాంతంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోండి. బయటకు వెళ్ళే వాళ్ళు ఏం భయపడాల్సిన పని లేదు, ఏ జాగ్రత్తలు అవసరం లేదు. శుభ్రంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోండి. అలాగే రేపు హోళీ పండగ కూడా కాబట్టి చక్కగా మీరు మీ పరివారంతో కలిసి హోళీ కూడా ఆడుకోవచ్చు, బయటకు వచ్చి ఏ ఇబ్బంది లేదు. అలాగే రేపు లక్ష్మీ జయంతి కూడా కాబట్టి చక్కగా అందరూ శ్రీమన్నారాయణుడు సహితంగా ఉన్న లక్ష్మీనారాయణుడు ఇద్దరినీ కూడా హాయిగా ఆరాధించుకోండి. ఏ వేళలో ఆరాధించాలి, ఏ వేళలో గ్రహణము అనే భయము, బాధ, సందేహము ఏమీ అవసరం లేదు. చక్కగా ఉదయం వేళ, కుదరకపోతే సాయంత్రం వేళ లక్ష్మీనారాయణులు ఇద్దరిని యథావిధిగా యథాప్రకారం దీపారాధన చేసుకొని చక్కగా మీకు తోచినంతలో, వచ్చినంతలో, ఉన్నంతలో ప్రశాంతంగా ఆరాధించుకొని లక్ష్మీనారాయణుల సంపూర్ణ కృపాకటాక్షాలు పొందండి. ఇహ పోతే సంపూర్ణమైన చంద్రగ్రహణం ఏదైతే ఉంటుందో అది USA, Ireland, Portuguese, Brazil, Argentina, Canada, Cuba, Peru, Greece, Poland, Australia, Germany, Denmark ఈ దేశాలలోనే కనపడుతుంది. కాబట్టి అక్కడ ఉండే భారతీయులు అలాగే తెలుగు వాళ్ళు మన ఛానల్ కూడా చూస్తూ ఉంటారు. చాలామంది తెలుగువారు విదేశాల్లో ఉన్నవారు మన ఛానల్ కూడా చూస్తూ ఉంటారు. నాకు కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు మాత్రం తప్పకుండా జాగ్రత్తలు పాటించండి. ప్రత్యేకించి గర్భవతులు ఎవరైనా ఉంటే గ్రహణం అయ్యేంత వరకు బయటకు రాకుండా ఇంట్లోనే ఉండే ప్రయత్నం చెయ్యండి. గ్రహణం అయిపోయిన తర్వాత శుభ్రంగా స్నానాలు చేసేయండి. ఉన్నంతలో ఇల్లు అది శుభ్రం చేసుకోండి ఎప్పట్లాగే. అలాగే బయట ఉద్యోగాల నిమిత్తం వెళ్ళే వాళ్ళకి తప్పదు కాబట్టి వాళ్ళు ఈ గ్రహణ సమయంలో గ్రహణాన్ని చూడకుండా ఉండాలి. అలాగే గ్రహణాన్ని చూడకుండా ఉండే కళ్ళజోడులో ఉంటాయి కదండి గాగుల్స్, అవి పెట్టేసుకోండి. గ్రహణాన్ని ప్రత్యేకించి చూడకూడదు. గ్రహణము సంపూర్ణంగా అయిపోయిన తర్వాత శాంతి చేసుకోవాలి. గ్రహణ శాంతి. గ్రహణ శాంతి అంటే మరలా ఎలా చేసుకోవాలంటే ఎవరి దగ్గరికి పరిగెత్తాలి, మేము విదేశాల్లో ఉంటాము, ఎంత ఖర్చు అవుతుంది అంటారేమో. ఏమి లేదు, గ్రహణం పూర్తయిన తర్వాత చక్కగా తలస్నానం చేసి కూర్చొని భగవన్నామస్మరణ చేసుకోవడము, గోవిందనామస్మరణ చేసుకోండి, శాంతి జరుగుతుంది. లేదా రామనామస్మరణ చేసుకోండి, శాంతి జరుగుతుంది. భగవద్గీతలో ఏదైనా సరే ఒక అధ్యాయం, భక్తి యోగమో పురుషోత్తమ ప్రాప్తి యోగమో ఏదో ఒకటి భగవద్గీత తాత్పర్య సహితంగా చదువుకోండి, విశేషమైన శాంతి జరుగుతుంది. లేదా రామాయణం చదువుకోండి, భాగవతము చదువుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ గ్రహణ సమయములో భగవన్నామస్మరణ చేసుకోవడము, భగవద్గీత, రామాయణం ఇత్యాది గ్రంథాలు చదువుకోవడము, గ్రహణ సమయంలో విష్ణు సహస్రనామము, భగవన్నామస్మరణ ఇలాంటివి జపము చేసుకోవడం వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. కాబట్టి విదేశాలలో ఉండే హిందూ బంధువులు గ్రహణ సమయంలో కుదిరిన కాసేపైన భగవన్నామస్మరణ చేసుకోండి. గ్రహణం అయిపోయాక స్నానాలు శుద్ధి అయిపోయాక మరలా భగవన్నామస్మరణ చేసుకోవడం వల్ల గ్రహ శాంతి ఆటోమేటిక్గా కలుగుతుంది. దీనికోసం మీరు వాళ్ళని వీళ్ళని సంప్రదించి శాంతులు అవన్నీ చేపించి డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. భగవన్నామస్మరణ సకల దోషాలు నివారిస్తుంది, సకల పాపాలు హరిస్తుంది, అన్ని రకాలుగా కూడా శాంతులు కలిగిస్తుంది, ఆత్మశాంతే కలుగుతుంది. అలాగే భారతీయులు కూడా ఎలాగూ గ్రహణం లేదు కదా అని సరదాగా గడపకుండా లక్ష్మీ జయంతి మరియు హోళీ మరియు పౌర్ణమి కాబట్టి చక్కగా వీరంతా భగవన్నామస్మరణ చేసుకోవడము, విష్ణు సహస్రము చేసుకోవడము, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి కలుగుతుంది విష్ణు సహస్రం చేసుకుంటే చాలు. సాంప్రదాయంలో విష్ణు సహస్రానికి ముందు లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని ఆ తర్వాత విష్ణు సహస్రం చదువుకుంటాము కాబట్టి లక్ష్మీనారాయణుని సేవించుకున్నట్లు అవుతుంది. అలాగే హోళీ పండుగ కృష్ణ పరమాత్మని బృందావన లీలలను స్మరించుకుంటూ చేసుకుంటారు కాబట్టి హోళీ సందర్భంగా పరమాత్మకు ఒక నమస్కారం చేసుకోండి. చక్కగా పద్ధతిగా మర్యాదలు ఉల్లంఘించకుండా, వీధిని పడకుండా ప్రశాంతంగా మీ మీ ఇళ్లలోనే హోలీ చేసుకోండి. అందరికీ ముందుగానే లక్ష్మీ జయంతి మరియు హోళీ మరియు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గ్రహణం భారతదేశంలో లేదు, భయపడకండి. ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ నవ్వకండి. అవేర్నెస్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.